హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. నేను పిచ్చుకల కోసం ఫీడర్ బాటిల్స్ అయితే Meesho నుంచి ఆర్డర్ చేసి తెప్పించానండి. ఆ రెండు బాటిల్స్ కలిపి 260 రూపీస్ పడింది, 260 రూపాయలు పడింది. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఈ బాటిల్స్ క్వాలిటీ చాలా బాగుంది. మనకి ఫొటోస్లో ఎలా చూపించారో సేమ్ అదే విధంగా వచ్చింది. ఎక్కడా డ్యామేజ్ అవ్వలేదండి. చాలా చాలా బాగా వచ్చింది. ఇదివరకు వీడియోలోని నేను సొంతంగా తయారు చేశాను కదండి పిచ్చుకల కోసం వాటర్ బాటిల్ ఒకటి, ఫుడ్కి ఒకటి తయారు చేసి పెట్టాను కదా. అది తయారు చేసుకోలేని వాళ్ళు ఇలా చక్కగా రీజనబుల్ రేటుకే మనకి Meeshoలో దొరుకుతున్నాయండి బాటిల్స్ అయితే. చక్కగా ఆర్డర్ చేసి తెప్పించుకోండి. మీరు బాల్కనీలోనైనా ఏదైనా ఒక చెట్టుకి అలా పెడితే చాలా బాగుంటుందండి. చాలా చాలా పిచ్చుకలు అయితే వస్తాయి, చక్కగా ఫుడ్ తింటాయి, వాటర్ తాగుతాయి, చాలా సందడి చేస్తాయండి మన బాల్కనీలో. ఇవి కానీ మనం హ్యాంగింగ్ చేసి ఫుడ్ వాటరు పెడితే మాత్రం పిచ్చుకలు తప్పకుండా వస్తాయండి. అసలు ఆ పిచ్చుకలు అంతరించిపోతున్నాయి కదండి, ఎక్కడా కనిపించటం లేదు. ఇలా మనం ఫుడ్ వాటరు అన్నీ వాటికి ఒక కేజు అన్నీ పెడితే మాత్రం పిచ్చుకలు చక్కగా మన బాల్కనీలోకి వచ్చి చక్కగా గుడ్లు పెట్టి అవి పిల్లలు పెట్టి చాలా చాలా పిచ్చుకలు అయితే ఇంకా ఎక్కువ అవుతాయండి. మనం ఇలా ప్రొవైడ్ చేస్తే వాటికి చాలా చాలా పిచ్చుకలు చాలా ఎక్కువ అవుతాయి. మా ఇంటికైతే ఉదయం నుంచి అలాగా సాయంత్రం వరకు అలా పిచ్చుకలు వస్తూనే ఉంటాయండి. చక్కగా ఫుడ్ తింటూ, చక్కగా వాటర్ తాగి చక్కగా ఆ కోతలు చాలా సందడి చేస్తాయండి. పిచ్చుకలు సందడి చేస్తాయి వాటి అరుపులతోటి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకేనండి, మీరు కూడా ఇలా పిచ్చుకల కోసం వాటరు ఫుడ్డు పెడతారని ఆశిస్తున్నాను. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.